అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే లక్ష రేషన్ కార్డులు అయితే స్టేటస్ విడుదల అవ్వడం జరిగిందని ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. అలాగే చాలామందికి కార్డులు రద్దు చేయడం జరిగింది, ఎందుకనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో చేరుతుంది. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, రేపు మార్చి ఒకటిన లక్ష రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అందరూ కూడా ఏగరగా దాని గురించి అయితే వెయిట్ చేస్తారు. అసలు రేషన్ కార్డులకు ఎవరు ఇస్తారు అని అంటే, ఎవరైతే ప్రజాపాలనలో పెట్టుకున్నారో వాళ్ళని మొదట పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. రెండవది, ఎవరైతే మీ సేవ కేంద్రాల్లో పెట్టుకున్నారో వారిని పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. ఎంతమందికి అయితే సర్వే కంప్లీట్ అయిందో, ఎంతమంది అయితే వారి పత్రాలు ఇచ్చి అక్కడ సర్వేని మీ సేవలో కానీ కంప్లీట్ చేసుకున్నారో వారికి అలొకేట్ అయిన వారికి మాత్రం రేషన్ కార్డులు వచ్చినాయి. మీరు ఎఫ్ఎస్సి సెర్చ్ తెలంగాణ అని గూగుల్లోకి వెళ్తే అక్కడ మీకు రావడం జరుగుతుంది. అక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ రేషన్ కార్డు అని మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు రేషన్ కార్డు అలర్ట్ అయిందా లేదనేది తెలియజేయడం జరిగింది. అలాగే ఈ పోస్ట్ తెలంగాణ అని ఒకటి ఉంది, తెలంగాణ రేషన్ కార్డు సంబంధించి అలొకేషన్ సంబంధించి, అది కూడా కొత్త వెబ్సైటే. సో అందులోకి వెళ్ళి మీరు తెలంగాణ కొత్త రేషన్ కార్డు అని క్లిక్ చేసినా కూడా మీరు రావడం జరుగుతుంది. వెబ్సైట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మీ అప్లికేషన్ స్టేటస్ అనేది లేదా అలొకేషన్ స్టేటస్ అనేది మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డు నెంబర్ ఇచ్చినట్లయితే పాద్ది, కొత్తదైతే ఆధార్ కార్డు నెంబర్ అయితే ఇవ్వాలి. అలా చెక్ చేసుకోండి. నేను మరలా వీడియో చేస్తాను మీకు కళ్ళగట్టినట్టుగా. ఓకే, ప్రస్తుతానికి మాత్రం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. రేపు ఎవరికి రద్దు చేస్తున్నారంటే చాలామంది రేషన్ కార్డులు తనఖా పెడతాం, రేషన్ కార్డులకి ఎవరికెవరికో ఎవరైతే రేషన్ డీలర్లు ఇచ్చేసి వారికి వారు తీసేసుకున్నారో వాళ్ళు వేలు ముద్ర లాంటివి ఏమి లేకుండా, సో అలాంటి వారు రేషన్ కార్డులు రద్దు చేయబోతున్నారు. అలాగే మీ ప్రమేయం లేకుండా ఎవరైనా రేషన్ కార్డు మీద ఏదైనా సరుకులు తీసుకున్నట్లయితే మీరు కంప్లైంట్ అయితే చేయాలని తెలియజేయడం జరిగింది. సో రేషన్ కార్డులు తాకట్టడం కానీ ఇలాంటివి కానీ ఏం చేయకూడదు, అలాంటి వారి రద్దు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు వాడాలి, మీ వేలు ముద్ర ప్రతి నెల అప్డేట్ అయితే అవ్వాలి, క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది, వారికి రద్దు చేస్తారు. కొత్తగా ఎవరంటే ఏదైనా వివరాలు కరెక్ట్గా లేవో వారికి రద్దు చేయడం జరుగుతుంది. వారికి రద్దు చేస్తున్నారు ఎందుకనంటే వివరాలు అనేవి కూడా కరెక్ట్గా ఇవ్వట్లేదు. సో తగిన పత్రాలు సమర్పణ చేయడం వల్ల వారికి అయితే రేషన్ కార్డులు రద్దు చేయడం జరిగింది. రేపు మాత్రం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే మార్చి మూడో తేదీ వరకు ఈ నోటిఫికేషన్ ఉందో, మిగిలిన జిల్లాల్లో అయితే ఈ లక్ష రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయబోతున్నారు. మిగిలిన రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తారు. మొత్తం పది లక్షల పైచీలకు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. తెలంగాణ వ్యాప్తంగా కోటి డెబ్బై లక్షల పైగా రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. సో కొత్త రేషన్ కార్డులు డిలీట్ చేసినవి, యాడ్ చేసినవి అన్నీ కూడా మనకి వస్తాయి. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, చాలా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.